చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు పార్టీపై విమర్శలు మానుకోవాలని, 39 ఏళ్ల పాటు టీడీపీలో కొనసాగిన అనుబంధాన్ని తెంచుకొని వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీని వీడిన ఆర్వీ సుభాష్ చంద్రబోస్ తెలుగుదేశం పార్టీపై విమర్శలు మానుకోవాలని హితవు పలికారు. ఆదివారం వీకోటలో జరిగిన ఆసరా సభలో ఆయన ప్రసంగిస్తూ చంద్రబాబుపై చేసిన విమర్శలు సమంజసం కాదని తీవ్రంగా ఖండించారు. పార్టీ ఆవిర్భావం నుంచి పలమనేరులో సీనియర్ నేతగా కొనసాగిన సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో అందరూ నడిచారని, ఆయన వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ నుంచి వైదొలిగి నేడు అదే పార్టీపై విమర్శలు చేయడం సరికాదన్నారు. 2014 ఎన్నికల్లో ఆర్వీఎస్ బోస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయగా అందరూ నేతలు చెమటోడ్చి కష్టపడ్డారని గుర్తు చేసుకున్నారు. పదవుల కోసం పార్టీలు వీడేవారు తిరిగి అదే పార్టీపై విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమో ఆయన విజ్ఞతకే వదిలివేస్తున్నామన్నారు. అధికార పార్టీ వైసీపీ నేతలు ప్రతిపక్షాలపై విమర్శలు మానుకొని వారు గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ప్రజలకు ఏం ఒరగబెట్టారో చెప్పాలన్నారు. దశాబ్దాల పాటు ఓ పార్టీలో కొనసాగి తిరిగి పార్టీని వీడాక వారు అదే పార్టీపై విమర్శ చేయడానికి ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలు తెలివైన వారని, భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో వారే చెప్తారన్నారు. కార్యక్రమంలో వీకోట మండల మాజీ పార్టీ ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు, ఇతర నేతలు పాల్గొన్నారు.
మన వీకోట మండల హెడ్ క్వార్టర్స్ నందు గౌరవనీయులు మన శాసనసభ్యులు గారు, సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్ఎస్ బోస్ గారు చాలా వరకు ప్రజలను ఉద్దేశించి తప్పు దోవ పట్టించే విధంగా, చేసిన తప్పులు సర్దుకునే విధంగా చాలా వరకు కవర్ చేసినారు. అందులో ప్రత్యేకంగా బోసన్న గారంటే చాలా వరకు అభిమానంతో మేము పనిచేసిన వ్యక్తులము. ఏ పార్టీ అయితే విలువలని ఆయనకు ప్రజల ముందు దక్కించిందో అదే పార్టీని తల్లి పాలు తాగి తనుని గుద్దినట్లుగా తన్నినట్లుగా ప్రవర్తించే ధోరణితో మాట్లాడడం సమంజసం కాదు. చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ముందు మీరు వచ్చినారు, ఆయన తెలుగుదేశానికే వచ్చినారు, మీరు తెలుగుదేశంలోనే ఉన్నారు. పార్టీ అనేది పార్టీ కార్యకర్తలు అనేది పదిలంగా ఉండే మనోభావాలతో అభిమానంతో పనిచేసే కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయడం మన సమంజసం కాదు. పార్టీ పదిలంగా ఉంది, పార్టీ నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉంది. పార్టీ ఏ రోజు కూడాను ఎవరికి ద్రోహం చేసే పరిస్థితిలో లేదు. మీలాంటి నాయకులు చేసే చిన్న పొరపాట్లను ఇంకా పార్టీ అక్కడక్కడ సముద్రంలో అలలాగా అతలాకుతలమైపోతూ ఉంది. కనీసం ఉన్న వ్యవహారాల్ని చేసిన తప్పులు సర్దుకునే విధంగా మాకు మసిపూసడం సమంజసం కాదు. అయినంత వరకు మీ ధోరణితో మీ గౌరవాన్ని కాపాడుకునే దానికి కండువా కప్పుకున్న మీరు మీ ఒకప్పుడు కప్పుకున్న కండువా నీచమైనదని మీ అంతకు మీరే మీ మనోభావాలను ఆలోచన చేస్తే బాగుంటుందని నెక్స్ట్ జరగబోయే ప్రతి మీటింగ్లో కూడాను ఆలోచన చేసి మీ మీద ఉండే అభిమానులని ఏదైతే పార్టీ గుర్తింపు మీకు ఇచ్చిందో, దేన్ని ఇంకా మీరు ప్రజల్లో ఒక గౌరవమైన వ్యక్తిగా తయారయ్యారో ఆ గౌరవాన్ని పదిలంగా కాపాడుకునే విధంగా మాట్లాడుకుంటారని ఇంతటితో విన్నవించుకుంటున్నారు.
నిన్న వీకోట మండల హెడ్ క్వార్టర్ నందు జరిగినటువంటి ఆసరా నాలుగో విడత ప్రోగ్రాంలో గౌరవ శాసనసభ్యులు కానీ, అదేవిధంగా Palamaner Balaji super Bazaar market chairman RVS Bose గారు కానీ, వీళ్ళంతా కూడా ఈ మీటింగ్లో చాలా వరకు ఇట్లా గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ అలాగే ప్రజలను ఉద్దేశించి చాలా వరకు మాట్లాడడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలా, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుందని చెప్పి మీరు ఏం చెప్పేదే కాదు, ప్రజలకంతా కూడా తెలుసు. ముఖ్యంగా మన ఆర్వీఎస్ బోస్ గారు గతంలో నేను 1984 నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే ఆ రోజు ఇంకా క్రియాశీల సభ్యుడిగా ఉంటే ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీ సరిలేదు, ఈరోజు నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో పోయినానని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు బోస్ గారు, మీకు ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు గతంలో తెలుగుదేశం పార్టీ మీకు ఏమైతే ఇబ్బంది కలిగించిందో మీరు చెప్పడం కాదు, ప్రజలంతా కానీ ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేమంతా కూడా చూసి ఉన్నాము. గతంలో మీకు అన్ని శాసనసభ్యులు కూడా వచ్చినటువంటి సుబ్బయ్య గారు కానీ, లలిత్ కుమార్ కానీ, అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కానీ మీకంతా కూడా మిమ్మల్ని హక్కును చేర్చుకొని మీతోనే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. 2014లో మీరు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే ఆ రోజు కేడర్ అంతా కూడా మీ ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళకంతా కూడా మేమంతా కూడా పనిచేయడం జరిగింది. దురదృష్టవశాత్తు తక్కువ ఓట్లతో మీరు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కానీ ప్రభుత్వం గుర్తించి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి కూడా మీకే ఇక్కడ ఇన్ఛార్జి కూడా కొనసాగించడం జరిగింది. అప్పుడు జన్మభూమి కార్యక్రమాలు కానీ, జన్మభూమి మీటింగులు కానీ మీరు చెప్పారు. జన్మభూమికి కమిటీల ద్వారాతో కూడా అందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉండ్రి, అవుట్లో మంచి జరగలేదు, ఇప్పుడైతే మంచి జరుగుతూ ఉందని చెప్పి మీరు చెప్పారు. అదే కమిటీలు అవన్నీ కూడా మీరు వేసిన కమిటీలు అవి. ఆ కమిటీలు వేసినప్పుడు మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా అని చెప్పి మీరే ఒకసారి ఆలోచన చేయాలా. ఇంకా పోతే ఈరోజు మీరు చెప్పడము ఈ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా అందరికీ మంచి జరుగుతూ ఉంది, జన్మభూమి కమిటీలో మంచి జరగలేదు, కాబట్టి మీరంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించాలని చెప్పారు. ఆ ఆదరించేది ప్రజలకే తెలుసు, గతంలో ఏం మంచి జరిగింది, ఇప్పుడేం మంచి జరుగుతూ ఉంది, ఏం జరుగుతూ ఉంది, చెడు జరుగుతూ ఉంది అని చెప్పి ఆలోచన చేసి రాబోయే ఎన్నికల్లో 2024 ఈ సంవత్సరంలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ అత్యధిక మెజార్టీతో అమర్నాథ్ రెడ్డి గారిని కానీ అటు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రజలేమి అంత ఇదిగా లేదు ఈరోజు తెలుసుకోవడానికి వాళ్ళు అందరినీ ఎవరు ఏం మంచి ఏ విధంగా ఉన్నారని చెప్పి ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
నిన్నటి రోజు కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ ఇన్స్టిట్యూట్లో తయారయ్యి తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో లీడర్షిప్ పొందుకొని తయారయ్యి పార్టీ నుంచి ఈరోజు బయటకు వెళ్ళి దాదాపు 38-40 సంవత్సరాలు పార్టీలో ఉండి ఈ పార్టీ గురించే ఏమేమో పెద్ద పెద్ద మాటలు అంటా ఉన్నారు కొంతమంది నాయకులు. నిన్న ఒక మీటింగ్ జరిగింది, ఒక కార్యక్రమంలో నిన్న వీకోటాలో ఆర్వీఎస్ బోస్ అన్న గారు, సూపర్ బజార్ పలమనేరు సూపర్ బజార్ అధ్యక్షులు బోస్ అన్న గారు చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అనడం, చంద్రబాబు నాయుడు గురించి కూడా కొన్ని మాటలు అన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కూడా అన్నారు. అయ్యా, నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, మనమంతా ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త జూనియర్ నాయకులు, కానీ మీరు వచ్చేసి 40, 38 సంవత్సరాలు ఇంకా పార్టీలో ఉన్నారు. కార్యకర్తలు ఎట్లా, నాయకులు ఎట్లా అంతా మీకు తెలుసు. మీకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ ఒక గుర్తింపు, ఒక స్థానం ఇచ్చింది పార్టీ. అలాంటి పార్టీనే మీరు ఈరోజు ఇలా అనడం ఇది పద్ధతి కాదు. చాలా మంది తెలుగుదేశం పార్టీని ఇంకా వేరే పార్టీలో కూడా వెళ్ళినారు, కానీ వాళ్ళంతా ఒక హుందాతనంగా ఉన్నారు. మేము కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం మిమ్మల్ని, మీరు కూడా వేరే పార్టీలో పోయినారు వైఎస్ఆర్సీపీలో, మేము ఒక్కటే మీకు కోరుకుంటా ఉన్నాం, మీరు పార్టీ మారినారు, మీ వయసుకి తగ్గినట్టు ఒక హుందాతనంగా ఉండాలనేసి మేము కోరుకుంటా ఉన్నాము.
నిన్నటి రోజున వీకోట మండల కేంద్రంలో ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మహిళలందరినీ సమావేశపరిచి ఆసరా నాలుగో విడత కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కార్యక్రమాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గతంలో పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు మహిళలకు ప్రథమ స్థానం ఇవ్వడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. దానికోసంగానే మొట్టమొదటిసారిగా గృహాలకే పరిమితమైనటువంటి వంటింటిగా పరిమితమైనటువంటి మహిళలందరినీ కూడా గ్రామలక్ష్మి అనే పేరుతో మొట్టమొదటిసారిగా పొదుపు కార్యక్రమంలో వాళ్ళని అందరినీ కూడా ఏకం చేయడం జరిగింది. తదుపరి పరిణాంతరం అవి డ్వాక్రా గ్రూపులుగా పరిణితి చెంది ఇప్పుడు వెలుగు గ్రూపులుగా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. అయితే గత ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మహిళలందరికీ సముచితమైనటువంటి స్థానం ఇస్తూ వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా ఎదిగేదానికి తోడ్పాటు పడినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం, అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం. అయితే నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు అలాగే ఇప్పుడు నూతనంగా పార్టీకి చెందినటువంటి ఆర్ఎస్ బోస్ గారు తెలుగుదేశం పార్టీని రకరకాలుగా విమర్శించడం, పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నమ్మకం లేని వారు అనడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము బోస్ గారు ఒకే ఒక మాట అడుగుతున్నాం. అయ్యా బోస్ గారు, బోసన్న గారు, మేము గౌరవాల పెద్దలు, ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి మీరు ఉన్నారు కనుక దాదాపుగా 39 సంవత్సరాలు మీరు పార్టీలో కొనసాగారు. ఏ నమ్మకంతో 39 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో మీరు కొనసాగినారో మాకు కాస్త తెలియజేస్తే మేమందరూ కూడా చాలా సంతోషపడతాం. ఎందుకంటే మీరు కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే పార్టీకి దూరంగా ఉన్నారు. ఆ రోజు మంచి అయినటువంటి పార్టీ ఈరోజు మంచిది కాదని ఎట్లా అంటున్నారు మీరు? మీకు నచ్చలేదు, మీరు వెళ్ళిపోయారు, స్వాగతిస్తున్నాం, సంతోషం. ఇక్కడ కాకపోతే ఇంకో చోట మీరు డెవలప్ అవ్వండి, పార్టీ కూడా స్వాగతిస్తుంది. అంతేగాని కన్నతల్లి లాంటి పార్టీని 40 సంవత్సరాల పార్టీలో కొనసాగి ఈరోజు పార్టీలో ఉన్న నాయకులు కానీ పార్టీ కానీ మంచిది కాదని అనడం ఎంతవరకు సమంజసము? మీరు పెద్దలు, మీ మనోభావాలకే మీ పెద్దరికానికి మేము వదిలేస్తున్నాము, దాన్ని మీరే అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇకపోతే దయచేసి భవిష్యత్తులో కూడా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు కొంత పద్ధతిగా అయిన పదాలు వాడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు పెద్దలు, మీకు అన్ని విషయాలు తెలుసు, 40 సంవత్సరాలు పార్టీలో ఉన్నారు. ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి ఏ ఏ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు మీకు అన్ని కూడా తెలుసు. అందరినీ ఒకే విధంగా మాట్లాడడం కొంచెం బాధాకరమైన బాధ అనిపించింది. దయచేసి భవిష్యత్తులో ఇట్లా పదాలు వాడరని మేము ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా రాబోయే ఎలక్షన్లో కానీ ఇంకా జరిగేటువంటి పూర్తి కాలంలో కానీ దయచేసి తెలుగుదేశం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మేమందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా ఏ విధంగా గౌరవిస్తున్నామో అదే గౌరవంగా మీరు ఉంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. Thank you.